హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన జర్నీ వీడియోలో కటిక వాటర్ ఫాల్స్ అయితే అయిపోయిందండి. ఇంకా వాటర్ ఫాల్స్ చూసి వచ్చిన తర్వాత వెహికల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే మనకి వేరే వెహికల్లో కదా వెళ్ళాము, ఆ వెహికల్ నుంచి మన ఓన్ వెహికల్ దగ్గరికి అయితే తీసుకొచ్చి దించేస్తారు. అక్కడే ఒక చిన్న రెస్టారెంట్ అయితే ఉందండి. ఇంకా అందరికీ అప్పటికే ఆకలి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అందరం కూడా వచ్చేసాము భోంచేద్దామని. ఇక్కడైతే వీళ్ళు వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళైతే బొంగులో చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. నాన్ వెజ్ తినలేని వాళ్ళకైతే బొంగులో వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. చక్కగా వేడి వేడిగా చేసి మన ముందే ఇలా సర్వ్ చేస్తున్నారు. మేమైతే నాన్ వెజ్ తినలేదు కాబట్టి వాళ్ళు అడిగితే టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెప్పారు. అలాగే మాకు కూడా వెజ్ అయితే తీసుకున్నాం కదా, వెజ్ పర్వాలేదండి. అంటే నాన్ వెజ్తో పోలిస్తే అంత చెప్పుకోలేము, కాకపోతే తప్పదు కదా, మాకు కూడా టేస్ట్ చేయాలనిపించింది. ఇంకా మాకు వెజ్ కూడా చేస్తామంటే వెజ్ చెప్పామన్నమాట. దీంతో అయితే మాకు ఇలా ఆలు కర్రీ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడైతే అండి మనం బిర్యానీ మనం కాకుండా బిర్యానీ తినిన తర్వాత మీల్స్ తినాలనుకుంటే ఫ్రీ అని అనమాట. ఎవరు తినాలనుకున్నా వాళ్ళు మళ్ళీ వడ్డిస్తామని చెప్పారు. కానీ అప్పటికే మాకు ఆ బిర్యానీ అదైతే ఫుల్ అయిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే పిల్లలందరూ కూడా జిప్ లైన్కి అయితే వెళ్తామన్నారు. ఇంకా వాళ్ళైతే జిప్ లైన్కి అయితే వెళ్ళారు. చూడండి, జిప్ లైన్ అయితే ఇలా ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు జిప్ లైను. ఒక ట్రిప్కి అయితే ఇద్దరిని అయితే పంపిస్తున్నారండి. వీళ్ళిద్దరూ అటు వెళ్ళిన తర్వాత మళ్ళీ అటు నుంచి అయితే ఇద్దరు వస్తున్నారు. ఒకేసారి రెండు వైపులా వదలలేదనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి గుద్దేసుకుంటారేమో అని చెప్పి ఉద్దేశంతో అయితే ఒక్కసారి పంపిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్తున్నారు. అందుకోసం ఇంకా మా వాళ్ళది ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా టైం పడుతుంది అనమాట. అప్పటికే చాలామంది ఇంకా లైన్లో ఉన్నారు. ఇంకా మేము వాళ్ళు చూసుకుంటూ ఎంజాయ్ చేసాము. ఇంకా జిప్ లైన్ అయిపోయిన తర్వాత బొర్రా కేవ్స్కి అయితే లోపలికి అయితే వెళ్ళడానికి అయితే ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
పైనుంచి వెళ్ళినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారండి. అటు నుంచి వచ్చినప్పుడు మటుకు కొంచెం స్లోగా వస్తున్నారు, ఎందుకంటే డౌన్ నుంచి అప్ రావాలన్నమాట. అందువల్ల స్లో మూమెంట్లో వస్తున్నారు. అదే పైనుంచి అయితే చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే మా వాళ్ళంతు, ఇంకా మా వాళ్ళైతే ఇంకా స్టార్ట్ అయ్యారు. ఇంకా అయిపోయిన తర్వాత అందరూ దిగేశారండి. దిగేస్తే ఇలా మేము టికెట్స్ తీసుకొని వచ్చాం కదా, ఇంకందరం కూడా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా బొర్రా కేవ్స్ చూసిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా రూమ్స్కి వచ్చేసి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు ఇంతలో మేము మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next day bye.